అందరికీ జై శ్రీరామ్. ఈరోజు అంటే ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. మృగశిర special చేపల పులుసు పక్కా తెలంగాణ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా చూపించినట్టు మనము ఫిష్ని సాల్ట్తో బాగా కడుక్కోవాలి. ఇక్కడ మా హస్బెండ్ చాలా బాగా కడిగారు. ఇలా ఫ్రెష్గా కడుక్కున్న చేపలో ఒక త్రీ టేబుల్ స్పూన్ కారము, ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి మరియు పసుపు, అప్పుడే మంచిగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా ఫ్రెష్ది వేసుకుంటే మనకి ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. ఇలా అన్నిటినీ మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు మనకు పులుసుకు సరిపడా నేనైతే ఇక్కడ ఒక నాలుగు ఆనియన్స్ తీసుకున్నాను. ఇలా తీసి పెట్టుకోవాలి. దీన్ని మంచిగా మనము ఫ్రై చేసుకోవాలి. అంతలోపు మనము ఇక్కడ సరిపడే చింతపండు నానబెట్టుకోవాలి పులుసు కోసము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేయించుకోవడానికి ఒక చిన్న బగోనే తీసుకోవాలి. అందులో నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకుంటున్నాను. దీన్ని మంచిగా సిమ్ మీద దూరగా వేయించుకోవాలి. ఇలా మనము దూరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు వచ్చే స్మెల్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మళ్ళీ మనము మెంతుల్ని మాడనివ్వద్దండి, ఇలా షేక్ చేస్తూ ఉండాలా. ఇప్పుడు ఒక జాడీలో తీసుకోవాలా. దాని తర్వాత one and half table spoon జీలకర్ర తీసుకుంటున్నాను. దీన్ని కూడా దూరగా వేయించుకోవాలి. ఈ రెండింటిని ఒక జాడీలో వేసి పెట్టుకోవాలి. అదే బగోన్లో మనము కొంచెం ఆయిల్ వేసుకొని ఇందాక తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని దూరగా వేయించుకోవాలి సిమ్ మీద. ఇలా మనము ఒక వన్ మినిట్ మూత పెట్టుకొని సిమ్లో వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ని మనము గోల్డెన్ బ్రౌన్లో వచ్చే వరకు వేయించుకోవాలి. దాని తర్వాత ఒక రెండు టమాటాలు వేసుకోవాలి. వాటిని కూడా మంచిగా వేయించుకోవాలి. అంతలోపు ఇందాక వేయించుకున్న మెంతుల జీలకర్ర పౌడరు ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో మనము వెల్లుల్లి రెబ్బలు, ఇలా నేను ఒక వెల్లుల్లి రెబ్బలు వేసాను. దాంతోపాటు మిక్స్ చేసుకోవాలి. ఇందాక మనము దూరగా వేయించుకున్న ఆనియన్ అండ్ టమాటాను కూడా మెత్తగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. దాని తర్వాత ఇలా వెడల్పాటి గిన్నెలో చేసుకుంటేనే మనకు చేపల కూర అనేది బాగా టేస్ట్గా వస్తుంది, చేపలు విరగకుండా ఉంటాయి. ఇందులో మనకు తగినంత ఆయిల్ పోసుకోవాలి. అందులో రెండు మూడు లవంగాలు, చెక్క, కొంచెం జీలకర్ర వేసుకొని ఇందాక మనము బ్లెండ్ చేసుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోవాలి ఆయిల్లో. ఇలా అన్నీ మనము చేప ముక్కలు మెల్లిగా విడివిడిగా వేసేసుకోవాలి. వేసేసుకొని మనము ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. టూ మినిట్స్ అయిన తర్వాత మనము వాటిని డైరెక్ట్గా స్పూన్తోని కదిలివ్వద్దు. అలా చేస్తే మనకు చేప ముక్కలు అనేది విరిగిపోతాయి. చేప ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇందాక మనము నానబెట్టుకున్న చింతపండును ఇలా దాని రసము కావలసిన మోతాదులో మనము ఇందులో వేసేసుకోవాలి. దాంతోపాటు మనకు కావాల్సినన్ని కొన్ని వాటర్ కూడా కలుపుకోవాలి. దాని తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనము మగ్గనివ్వాలి. అలాగే మనకు కావాల్సినంత సాల్ట్ మరియు ధనియాల పొడి వేసుకోవాలి. మళ్ళీ దాంతోపాటు మెయిన్గా మనము ఇందాక మిక్సీ పట్టిన మెంతులు, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ని ఇలా వేసుకోవాలి. దీని తర్వాత మనకు చేపల కూర స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. ఇవేంటో అనుకునేరు, ఇవి చేప గుడ్లండి. మనము ఇలా కొంచెం మసిలిన తర్వాత ఆ చేప గుడ్లను ఇలా వేసేసుకోవాలి. వేసుకొని మెల్లిగా కలుపుకోవాలి. మనం ఇలా కింది నుంచి మెల్లిగా కలుపుకుంటేనే మనకు ఫిష్ ముక్కలు అనేది విరగకుండా ఉంటుంది. ఫైనల్గా కొంచెము మనము కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. కొంచెం మనకు చిక్కదనం అనేది యాడ్ అవుతుంది. ఫైనల్గా మనం అన్నీ వేసేసుకున్నాము. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనము మూత పెట్టుకోవాలి. తర్వాత మనం ఇలా ఉడికేటప్పుడు మనకి ఇలా గుమగుమలాడిపోతుంది చేపల పులుసు తెలంగాణ స్టైల్లో. చాలా మంచి సువాసన వస్తుంది. ఫైనల్గా మనకు చేపల కూర అనేది రెడీ అయిపోయింది. ఈ చేపల కూర వండిన రోజు కంటే నెక్స్ట్ డే ఇంకా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇలా చేపల పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండోయ్.